హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఈ ప్లాంట్ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇదేం పేరో చెప్పగలరా మీరు? ఇది చాలా మంచి హెల్త్కి సంబంధించిన మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ అండి. Calcium rich plant. మీరు తప్పకుండా ఇది చూసి దీని పేరేంటో చివరి వరకు చూడండి, చూసి బాగా పరీక్ష చేయండి. దీన్ని చక్కగా ఒక సీజన్లో, ఇప్పుడు ఈ వర్షాకాలంలోనే బాగా పువ్వులు కూడా బాగా వచ్చినాయి చూసారా, ఎర్ర పువ్వులు వచ్చినాయి దానికి అందంగాను. ఇది మనము తినటం వల్ల calcium rich food అన్నమాట. చాలా మంచి ఫుడ్. ఎవరికైనా ఎముకలు పలచగబడిపోయి కాల్షియం తగ్గిపోయి ఎముకలు ఇరిగిపోతున్నాయి అనిపించిన వాళ్ళకి ఇది మనకి చాలా వాల్యూస్ ఉన్నటువంటి ప్లాంట్ అన్నమాట. ఎక్కడన్నా దొరికితే మీరు తప్పకుండా తెచ్చుకోండి. ఇది చివరి వరకు చూడండి. మీకు తెలియకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చివరి వరకు చూడండి. ఓకే, మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you for watching. చూసారా ఎంత బాగుందో?